జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశంలో ప్రతి ఇల్లు కూడా ఒక వైద్య శాస్త్ర పరిశోధనశాల అని చెప్పాలి. మా మామగారు అనేవాళ్ళు, ప్రతి వాళ్ళ వంటింట్లోనూ కూడా మందులు వాటంతటవే ఉంటాయి అని. మనం తినే దినుసులన్నీ కూడా వాటిల్లో కొన్ని ఔషధాలు కూడా శక్తినిచ్చే ఔషధాలు కొన్ని అయితే, రోగాలు రాకుండా చేసే ఔషధాలు మరికొన్ని. మా మామగారు చిన్నప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వైద్యం చేసేవాళ్ళు, చిట్కా వైద్యంగా చెప్పేవాళ్ళు. దీంట్లో ఏంటంటే ఎవరైనా బాగా దగ్గుతో బాధపడుతుంటే కరక్కాయని పొడి చేసి దాన్ని తేనెలో కలిపి నాకు తగ్గుతుంది అనేవాళ్ళు. అలాగే తగ్గేది. చాలా ఎక్కువ తలనొప్పి వచ్చింది అంటే ప్రతి వాళ్ళ ఇంట్లోనూ చిన్న చిన్న బొమ్మలు, ఎర్రచందనం బొమ్మలు ఉండేవి. ఆ బొమ్మల్ని గా స్థానం మీద అరగదీసి ఆ గంధం పట్టు వేసుకో తగ్గుతుంది అనేవాళ్ళు. అలాగే ఆముదాన్ని మాడు మీద పెట్టుకుంటే తగ్గుతుంది తలనొప్పి అనేవాళ్ళు. అలాగే కళ్ళు మండుతుంటే కళ్ళు మండుతుంటే పెరుగులో కొంచెం దూది పెట్టి దాన్ని కళ్ళ మీద పెట్టుకుని పడుకుంటే కళ్ళల్లోకి పరిగెళ్ళకూడదు అని చెప్పేవాళ్ళు. కానీ మాకు వెళ్ళిపోతుండే, చిన్నపిల్లలం కదా. కానీ కళ్ళ మీద పెట్టుకుని పడుకుంటే తగ్గుతుంది. అలాగే నందివర్ధనం పువ్వులు తీసుకొచ్చేసి ఆ పువ్వులు చల్లగా ఉంటాయి, వాటిని కళ్ళ మీద పెట్టుకున్న కళ్ళ మంటలు తగ్గుతాయి అని. వేడి చేసి వచ్చిందేమో అని చెప్పేసి మజ్జిగలో పంచదార వేసేసి లేదా బెల్లం ముక్కేసి మజ్జిగ ఇచ్చేవాళ్ళు. ఇలాగా ప్రతి ఇంట్లోనూ పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. ఈ పెద్దవాళ్ళు వైద్యాలు చిన్న చిన్న చిట్కా వైద్యాలు చేసేవాళ్ళు. అయితే ఈ వైద్యాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, భారతీయ సమాజంలో వైద్యం అనేది, ముఖ్యంగా ఆయుర్వేదం అనేది అది ఒక భాగం, జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది. ఈ ఆయుర్వేదానికి మూల పురుషుడు ఎవరు? భారత మన సాంప్రదాయకమైన గ్రంథాలు చూస్తే మూల పురుషుడుగా ధన్వంతరిని చెప్తారు. సముద్ర మథనం దేవతలు దానవులు మథించినప్పుడు ధన్వంతరి అందులోంచి ఉద్భవించాడని, ఆ ధన్వంతరి దేవతలకు వైద్యుడని చెప్తారు. మరి ఈ ధన్వంతరి భూమి మీదకి ఎలా వచ్చాడు? ధన్వంతరి దగ్గర ఒకసారి ఆదిశేషుడు వెళ్ళి నేను నీ వైద్యాన్ని నేర్చుకుంటాను అన్నట్టు. భరద్వాజ మహర్షి తపస్సు చేసి ఇంద్రుడిని ఒక కోరిక కోరాట. ఇక్కడ ఉన్న మానవులందరూ కూడా వాళ్ళు అనారోగ్యంతోనూ ఆయుష్ సరిగ్గా లేక బాధపడుతున్నారు. వాళ్ళకి ఆయుర్ ఆయుష్ ఆరోగ్యము రెండూ రావాలంటే వైద్య విద్య, వైద్య విజ్ఞానం అనేది దేవలోకం నుంచి మానవలోకానికి రావాలి అని. అలా అంటే సరే ధన్వంతరి నేను మానవ జన్మ ఎత్తి మానవలోకంలో వైద్య విద్యని ప్రచారం చెయ్యి, దానివల్ల ఆధ్యాత్మిక ఉన్నతి పొందడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది అని చెప్పాట ఇంద్రుడు. అంటే ధన్వంతరి వైద్య విద్యని ఇక్కడ మానవలోకంలో ఇవ్వాలంటే అక్కడ దేవలోకంలో తన వారసులుగా ఎవరో ఒకళ్ళు ఉండాలి. అందుకని ఆదిశేషుణ్ణి పిలిచి ఆదిశేషుడికి ఆయుర్వేద వైద్య విద్యనంతా బోధించట. బోధించి ఆయన ధన్వంతరి మానవ రూపంలో భూమి మీదకి వచ్చాట.
భూమి మీదకి వచ్చేసరికి ఒకసారి ధన్వంతరికే అతనికి వైద్యం చేయాల్సుకో చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు ఆదిశేషుడిని పిలిస్తే ఆదిశేషుడు భూమి మీదకి వచ్చి ధన్వంతరికి వైద్యుడు చేశాడు అని. అందుకని ఆయుర్వేదం దేవలోకంలోనూ మానవలోకంలోనూ మొత్తం సృష్టి మొత్తం అంతా కూడా విస్తరించింది అని. ధన్వంతరిని ఆయుర్వేద దేవుడిగా భావించినప్పటికీ కూడా భారతీయ ఆయుర్వేద వైద్య విజ్ఞానానికి పితామహుడిగా మనం చరకుడిని చెప్తాం. ధన్వంతరి భూమి మీదకి వచ్చినప్పుడు ఆదిశేషుడు చరకుడుగా అవతరించి చరకుడు అయ్యాడని చెప్పి చెప్తారు. ఈ చరకుడు అంతకుముందే మనం అది ఈ ఆయుర్వేదం గురించి చూసాము. సుశ్రుతుడు క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దిలో సుశ్రుత సంహిత అని రాశాడు. కానీ ఆ తర్వాత ఆయుర్వేద విజ్ఞానాన్ని ప్రచారం చేసింది, దాన్ని మొత్తం అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నించింది ఎవరు అంటే చరకుడు. చరకుడు అంటే చరించేవాడు. ఆదిశేషుడు సాధారణంగా భూమి మీద పాకుతూ వెళ్తాయి కాబట్టి ఆదిశేషుడు చరకుడుగా వచ్చాడు అనే ఒక కథ ఉన్నప్పటికీ కూడా చరకుడు గురించి ఏం చెప్తారంటే, చరకుడు తన శిష్యులందరితో కలిసి ఒక చోట ఉండకుండా గ్రామ గ్రామాలు తిరుగుతూ ప్రజలందరికీ కూడా వైద్యాన్ని ఆయన ఇచ్చేవాడు. ఎక్కడెక్కడ రోగం పాలైన వాళ్ళు ఉంటే ఆ ప్రజలందరికీ కూడా రోగాల నుంచి బయటపడేట్టు చేసేవాడు. అందుకని ఆయన చరకుడయ్యాడు. తర్వాత చాలా కాలం పాటు, చాలా శతాబ్దాల పాటు వైద్యం చేసే వాళ్ళందరినీ కూడా చరకులనే అనేవాళ్ళట. ఎందుకంటే రోగి దగ్గరికి వైద్యుడు వెళ్ళాలి తప్ప వైద్యుడు ఎక్కడుంటే అక్కడికి రోగిని తీసుకురావడం సరైన పద్ధతి కాదు అని చరకుడు భావించాడు. ఎవరి చరకుడు? చరకుడు కాశ్మీర్కు చెందిన పండితుడు, గొప్ప వేద విజ్ఞాన ఖని ఆయన. భారతదేశ ఆయుర్వేద విజ్ఞానానికి ఒక హృదయం కనుక సుశ్రుతుడైతే వెన్నెముక లాంటి వాడు చరకుడు. చరకుడు ఈయన క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దికి చెందినవాడు, కాశ్మీర దేశానికి చెందిన గొప్ప పండితుడు. ఆయన భారతదేశం, ఉత్తర భారతదేశం అంతా పర్యటించాడు, రాజపోషణను తీసుకున్నాడు అని కూడా మనకు తెలుస్తుంది. చరకుడి గురించి, చరకుడి యొక్క చరకుడు రాసిన ఆయుర్వేద సంహిత, సంహిత అంటే ఒక పెద్ద సమగ్రమైన ఒక పుస్తకం అని చెప్పాలి, ఎన్సైక్లోపీడియా. దాన్ని చరక సంహిత అంటారు. మన అదృష్టం ఏంటంటే చరక సంహిత అన్ని ప్రపంచ అన్ని భాషల్లోకి తర్జుమా అయినప్పటికీ కూడా ఇప్పుడు మనకి కూడా లభిస్తుంది. ఇటు వచ్చి తర్వాత కాలంలో చరకుడు రాసిన దానికి తర్వాత ఆయుర్వేద వైద్యాన్ని అనుసరించిన వాళ్ళు కొన్ని కొన్ని చాప్టర్స్ని, కొన్ని అధ్యాయాలని కలిపినట్లు తెలుస్తుంది. కాశ్మీరీకుడు అని, ధ్రువబాల అని వీళ్ళు విద్య ఈ వాళ్ళు రాసిన ఆయుర్వేద విద్యని, ఆయుర్వేద విజ్ఞానాన్ని దీనికి కలిపినట్లు తెలుస్తుంది. అందుకని మూడో శతాబ్దిలో చరక సంహిత రాయబడితే తర్వాత ఆరో శతాబ్దిలో, తర్వాత తొమ్మిదో శతాబ్దిలో కూడా ఇవి పరిష్కరించబడింది.
ఎనిమిది తొమ్మిది శతాబ్దాల్లో అరబ్బులు భారతదేశం మీద దండయాత్ర చేసి వచ్చాక అరబ్బులు ఈ చరక సంహితను తీసుకెళ్ళిపోయి అరబ్బీ భాషలోకి, పర్షియన్ భాషలోకి తర్జుమా చేసుకున్నట్లు కూడా మనకి తెలుస్తుంది. అయితే ఈ చరక సంహితలో ఏముంది, ఆ ముఖ్యమైన ముఖ్యమైన సిద్ధాంతాలు ఏమున్నాయి, ఈ రోజున మనకి ఏమి పనికొస్తాయి అంటే చరక సంహితలో లే సంహిత అంటేనే ఒక it's it's an encyclopedia. Charaka సంహితలో లేనిది లేదు. ఒక వైద్యుడు ఎలా ఉండాలి, ఒక రోగికి ఎలా వైద్యం చేయాలి దగ్గర నుంచి మనకి చరక సంహితలో కనిపిస్తుంది. చరకుడు ఆయన శరీరానికి కలిగే వ్యాధులు ఎన్ని రకాలుగా ఉంటాయి అన్న చెప్పారు. ప్రతి మానవులకందరికీ కూడా మూడు రకాలైన దోషాలు ఉంటాయని చెప్పారు. ఆ దోషాలు వాతం, పిత్తం, కఫం. ఈ మూడు రకాల దోషాల వల్లే రోగాలు కలుగుతాయి అని చెప్పారు చరకుడి. దాంట్లో మనకి ఈ రోజున మనకి ప్రతి ఆయుర్వేద వైద్య ఆయుర్వేద అంగడిలోనూ కూడా మనకి త్రిఫల చూర్ణము అని దొరుకుతుంది. ఆ త్రిఫల చూర్ణము ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఈ మూడిటి యొక్క మూడిటితో త్రిఫల చూర్ణాన్ని తయారు చేసి అది ఎలా వాడాలి అన్నది చరకుడిచ్చాడు. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే మానవులకు ఇచ్చిన అమృతంగా మనం చెప్పచ్చు. వ్యాధికి ఏ ఏ వైద్యుడైనా సరే రోగి దగ్గర నుంచి ముందర వ్యాధికి కారణాలు కనుక్కోవాలి అని చెప్పారు. మానవులలో రోగాలు ఎందుకు వస్తాయి అంటే శరీరానికి రోగాలు వస్తాయి, మనస్సు వల్ల కూడా రోగాలు వస్తాయి అని చెప్పారు ఆయన. శరీరము మనస్సు రెండు కూడా సమతుల్యత ఉంటే మానవుడు రోగం నుంచి బయటపడతాడు. మనస్సుకు వచ్చే రోగాలు ఏంటి అంటే ప్రతి మానవుడికి కూడా త్రిగుణాలు ఉంటాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఉంటుంది. ఈ సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా అవి సమతుల్యత నశిస్తే కొంతమందిలో సత్వగుణం ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో రజోగుణం ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో తమోగుణం ఎక్కువ ఉంటుంది. భగవద్గీతలో కూడా ఇదే చెప్పబడింది. ఇవి ఈ సమతుల్యత నశించినప్పుడు మనిషి రోగాల పాలు అవుతాడు. అందుకనే మానసికమైన ఆరోగ్యము, శారీరకమైన ఆరోగ్యము ఈ రెంటికి చాలా దగ్గర సంబంధం ఉంది అని మొట్టమొదట చెప్పినవాడు చరకుడు. చరక సంహితలో చాలా ఆయన చాలా మొత్తం నూట ఇరవై అధ్యాయాల దాకా ఉన్నాయి చరక సంహితలో. ఈ నూట ఇరవై అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క అంశాన్ని చెప్పుకుంటూ వచ్చారు. చెప్పుకుంటూ వచ్చి వ్యాధికి రో ముందు ఏ వ్యాధి వచ్చిందో రోగికి దాని కారణాలు కనుక్కోవాలి. ఎందుకు వ్యాధి వచ్చింది, ఆ రోగి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది, శారీరకంగా అతను ఏ ఆహారం తీసుకుంటున్నాడు అని ఆ వ్యాధి కారణాలు కనుక్కొని అప్పుడు చికిత్స మొదలు పెట్టాలి అని చెప్పాడు. అలాగే క్యాన్సర్ కణాలకు, పక్షవాతానికి, మూర్ఛకు, కుష్టు వ్యాధికి, కన్ను చూపు మందగించడానికి, వీటన్నిటికీ లేదా పూర్తిగా పోవడానికి వీటన్నిటికీ కారణాలు ఏమై ఉంటాయి అని సులభమైన నివారణ ఉపాయాలను చరకుడు తన చరక సంహితలో చెప్పాడు. మనిషి చాలా ఇంకా గొప్ప ఆవిష్కరణ ఏంటంటే మనిషికి రోగాన్ని తగ్గించే శక్తి పాదరసానికి ఉంది అని కనుక్కున్నాడు. పాదరసానికి ఖనిజాలు కూడా మానవుడిలో రోగాలను తగ్గిస్తాయి. మామూలుగా మనం ఏం చెప్తామంటే కాళ్ళ నొప్పులు, కొంచెం కీళ్ళ నొప్పులు అలా ఉంటే రాగి కడియాలు వేసుకోమని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అదొక ఖనిజం. అలాగే ఆయుర్వేద మందుల్లో బంగారాన్ని వాడతారు బంగారాన్ని వాడతారు. ఈ రోజున చాలా ఆయుర్వేద మందాల్లో మందుల్లో పాదరసాన్ని వాడతారు. ఈ పాదరసంతో ఔషధాలు తయారు చేసి మనిషికి ఇచ్చినప్పుడు మనిషికి రోగాలు తగ్గుతాయి, రోగానికి తగ్గించే రోగాన్ని తగ్గించే శక్తి పాదరసానికి ఉందని అని చరకుడు ప్రపంచానికి తెలియజేశాడు. తెలియచేసి నిజమైన ఆరోగ్య స్థితి ఏంటి అంటే శరీరము మనస్సు రెండు శుచిగా శుభ్రంగా ఉండడమే. అలాగే భౌతిక పదార్థాలు వృక్ష, జంతు, ఖనిజ, రసాయన సంబంధమైన ఔషధాలు ఎంత పనిచేస్తాయో శారీరక రుగ్మతలను తీసేయడానికి, అలాగే మానసికమైన రుగ్మత పోయినప్పుడే శారీరక రుగ్మత పోతుంది. మానసిక రుగ్మత పోవడానికి ఒక రకమైన మంత్ర ఉచ్చాటన కూడా, మంత్రాన్ని నిరంతరం జపించడం కూడా కారణమవుతుంది. ఈ రోజుల్లో పెద్ద పెద్ద సంగీత విద్వాంసులు మ్యూజిక్ థెరపీ చెప్తున్నారు. ఒకే మంత్రాన్ని వింటూ ఉండడం వల్ల మనిషి మానసిక స్థితి బాగుంటుంది అని చరకుడు చరక సంహితలో చెప్పాడు. అలాగే ఆయన శిష్యులతో పల్లె పల్లెకే వెళ్ళేవాడు. ప్రతి చోట కూడా ఏ ఆయుర్వేద వైద్య ఒక పరిశోధనశాలను పెట్టి అక్కడికక్కడ మందులను తయారు చేసి రోగులకు ఇవ్వడం జరిగేది. ప్రతి ఊళ్ళోనూ గ్రామ గ్రామాన తన వైద్య విజ్ఞానాన్ని ప్రచారం చేసిన ఘనత ఆ రోజుల్లోనే చరకుడికి, చరకుడితో పాటు చరకులు అని పిలిచేవాళ్ళు మొత్తం అందరినీ కూడా, చరకుడితో పాటు చరకుడు శిష్యులందరికీ కూడా అందరికీ కూడా ఈ ఈ ఈ ఏమంటాం మనం, ఈ క్రెడిట్ దక్కుతుంది. భారతదేశంలో గ్రామ గ్రామాన ఆయుర్వేద వైద్యాన్ని ప్రచ ప్రచారం చేసిన ఘనత చరకుడికి, చరకుడి శిష్యులకి దక్కుతుంది. ఈ ఆయుర్వేద విజ్ఞానం గురించి చెప్తూ చరకుడు ఏం చెప్తా అంటే, మనిషి ఎప్పుడు సత్ప్రవర్తన కలిగి ఉండాలి, శారీరక మానసిక దృఢత్వాన్ని కలిగి ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి. మంచి ఆలోచనలు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఆరోగ్య స్థాయి ఆలోచనల మీద ఆధారపడుతుంది. అలాగే ఆహారంలోనూ విహారంలోనూ కూడా పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలి. శారీరక ఆరోగ్యం మనిషి తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా శరీరము, మనస్సు, తీసుకునే ఆహారం అన్నీ బాగుండాలి అని చెప్పాడు. ఇప్పటికీ కూడా చాలా వైద్యులందరూ కూడా చరక సంహితలో సూత్రాలన్నింటినీ కూడా వాటిని తీసుకుంటారు. వాటిని తీసుకుని వైద్యులందరూ కూడా వాటిని ఇప్పుడు అమలు జరుపుతున్నారు. జీవితంలో ప్రతి మనిషి జీవితంలో ఏముంటాయి అంటే చరకుడు నాలుగు విభాగాలు ఉంటాయని చెప్తాడు. ఒకటి సుఖం ఉంటుంది, రెండోది దుఃఖం ఉంటుంది, మరోది మరొకటి మంచి ఉంటుంది, ఇంకోటి చెడు ఉంటుంది. సుఖము, దుఃఖము, మంచి, చెడు ఇవన్నీ కూడా సమానంగా ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యం బాగుంటుంది అని.
ఒక మనిషి ఆరోగ్యవంతుడు అవ్వాలంటే ఏం చేయాలి అంటే ఆరోగ్యకరమైన జీవితం ఉండాలి. దానికోసం మంచి ఔషధాలని ఆయన రోగం వచ్చినప్పుడు తీసుకోవాలి. రోగ నివారణ, ఔషధాల ఉపయోగము, అలాగే ఆహార నియమాలు ఇవన్నీ కూడా వైద్యుని బాధ్యత అని చెప్పి చరకుడు చెప్పాడు. ప్రధానమైన రోగాలు ఏముంటాయి, ఆ రోగాలు వచ్చే పరిస్థితులు ఏముంటాయి, వాటికి నివారణ ఏంటి అనేది చరక సంహితలో మనకు కనిపిస్తుంది. రోగ విజ్ఞాన శాస్త్రం, రోగ నిర్ధారణ ఎలా చేయాలి, వైద్య విద్యార్థుల ప్రవర్తన నియమావళి ఎలా ఉండాలి అనేది చరక సంహితలో కనిపిస్తుంది. అలాగే మానవులలో అండోత్పత్తి, అవయవ విజ్ఞాన శాస్త్రం అనాటమీ అంటాం కదా, అలాగే రోగ నిరూపణ, రోగ నిర్ధారణ, రోగ చికిత్సా విధానాలు, ఔషధాల ఉపయోగాలు, అలాగే ఔషధాలను తయారు చేయడం, పంచకర్మ, నూనెలతో శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా చరక సంహితలో కనిపిస్తాయి. చరకుడు ఒక విషయంలో చాలా చాలా క్లారిటీ ఇస్తాడు మనకు. అదేంటంటే, ఒక చోట ఒక వైద్యుడు ఒక రోగి కనుక ఉంటే రోగికి తప్పనిసరిగా వెంటనే సహాయం చేయవలసిన వాళ్ళు ఎవరంటే వైద్యుడు, వైద్యుడితో పాటు ఉపవైద్యుడు. ఇప్పుడు మనం ఏమంటాం వాళ్ళని నర్సులు అంటాం కదా, ఉపవైద్యుడు అనే ఆ రోగానికి సంబంధించిన మందు, రోగి, వైద్యుడు, ఉపవైద్యుడు, మందు, ఈ నాలుగు కూడా సక్రమంగా ఉంటే రోగం తగ్గుతుంది అని చెప్తారు. వైద్యుడు ఎలా ఉండాలి అన్నదానికి వైద్యుడు ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. వైద్యుడి దగ్గరికి వస్తే రోగికి తనకున్న జబ్బు సగం తగ్గిపోవాలి వైద్యుడితో మాట్లాడితే అని. ఒకవేళ రోగి కనుక చాలా బాధపడుతుంటే, ఆ జబ్బు కనుక తగ్గని జబ్బు అయితే వైద్యుడు ఆధ్యాత్మికంగా రోగిని బలం చేయాలి, ఆధ్యాత్మికంగా మానసికంగా మానసిక స్థాయిని కలిగించాలి అని చెప్పి ఒక వైద్యుడు ఎలా ఉండాలి అంటే ఎలాంటి తేడాలు చూపించకూడదని చెప్తారు. అందరి పట్ల కనికరం ఉండాలి అని. అలాగే వైద్య పరిజ్ఞానం కలిగి ఉండాలి, సూత్రీకరణ ఉండాలి, మోతాదు ఏ మందు ఏ మోతాదులో ఇవ్వాలి అని తెలియాలి. తప్పనిసరిగా రోగి పట్ల వైద్యుడికి సానుభూతి ఉండాలి. నేనేదో అతనికి రోగం వచ్చింది నేను చేస్తాను కాకుండా నాకే వస్తే నేనేం చేసుకుంటాను అన్నంత సానుభూతి ఉండాలి. రోగి అలా ఉన్నప్పుడు మాత్రమే వైద్యుడి యొక్క వైద్యానికి సానుకూలంగా స్పందిస్తాడు. రోగిని ముందు మెంటల్గా మానసికంగా తయారు చేయాలి వైద్యం తీసుకోవడానికి అని వైద్యుల రోగి వైద్యుల సూచనలను తప్పనిసరిగా పాటించాలి అని. అలాగే నర్సులకి ఈ ఉపవైద్యులు ఉంటారు కదా, ఈ ఉపవైద్యులకు కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, నీతి ఉంది అని చెప్పి చెప్తారు ఆయన. అలాగే ఈ ఉపవైద్యులందరూ కూడా ఎలాంటి మందులు కలపాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఈ జ్ఞానం అంతా ఉపవైద్యులకు ఉండాలి. తప్పనిసరిగా రోగి పట్ల ప్రేమ ఉండాలి, ప్రేమపూర్వకంగా సేవాభావంతో వైద్యం చేయాలి అని చెప్తారు. అలాగే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు చరకుడు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. సుమారుగా ఒక రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం చెప్పింది ఇది. ఆయన ఏం చెప్పారంటే, రోగి గృహంలో ఎవరైనా వైద్యుడు ప్రవేశించాలంటే వీళ్ళు తిరుగుతూ వైద్యం చేసేవాళ్ళు కదా, ముందుగా ఆ గృహ యజమాని యొక్క అనుమతి తీసుకోవాలి అని చెప్పారు. అంతేకాకుండా ఒకవేళ ఒక మహిళకి కానీ లేదా ఒక చిన్న పిల్లాడికి కానీ వైద్యం చేస్తుంటే తప్పనిసరిగా గృహ యజమాని పక్కనే ఉండాలి, పక్కనే ఉండాలి, వాళ్ళ అనుమతి తీసుకోవాలి. ఎప్పుడూ కూడా వైద్యుడు నేను వైద్యం చేశాను, నాకు ఇంత డబ్బు ఇవ్వండి అని అడగకూడదు. రోగిని ఎప్పుడు కూడా వైద్యం అనేది సేవే తప్ప అది ఒక వ్యాపారం కాదు అని చరకుడు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మనకు తెలియజేశాడు. అలాగే రోగి కుటుంబంతో ఎటువంటి లావాదేవీలు ఉండకూడదన్నారు ఆయన. అంటే నేను స్థలం అమ్ముతాను, నువ్వు స్థలం కొనుక్కో, నేను ఇది వ్యాపారం చేస్తాను, నువ్వు వ్యాపారంలో భాగం అని ఏ వైద్యుడు కూడా రోగి కుటుంబంతో ఎటువంటి లావాదేవీలు ఉండకూడదు, సంబంధ బాంధవ్యాలు ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే రోగికి వైద్యుడు బాగా వైద్యం చేస్తాడు. రోగికి మంచి చేయాలి తప్ప ఎప్పుడూ రోగికి హాని చేయకూడదు. అలాగే రోగం గురించి ఒక రోగి గురించి మరొక రోగి దగ్గర మాట్లాడకూడదు. రోగం యొక్క గోప్యతని పాటించాలి. అంత గోప్యతను పాటించాలని చెప్తూ చరకుడు ఏం చెప్పంటే, వైద్యులందరూ కలిసి సమావేశాలు పెట్టుకోవాలి, చర్చలు జరపాలి. ఎటువంటి వైద్యానికి ఎటువంటి వైద్య నివారణ, రోగ నివారణ కోసం ఎటువంటి కార్యక్రమాన్ని చేపడితే ఎటువంటి ఫలితం వచ్చింది అనేది చర్చించుకోవడం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. ఒక వైద్యుడు అన్నవాడు తప్పనిసరిగా నిరంతరం విద్యార్థిగా మాత్రమే ఉండాలి అని చెప్పి చరకుడు చెప్పాడు. చాలా చాలా క్లియర్గా చెప్పాడు. సున్నితమైన మాటలతో రోగాన్ని రోగితో వైద్యుడు మాట్లాడాలి. చరక సంహిత భగవంతుడిని కూడా చేస్తుంది. ప్రతి వైద్యము చేసే ముందర భగవంతుణ్ణి, ఎందుకంటే రోగం తగ్గాలి అంటే వైద్యం నారాయణో హరి అంటారు కదా, రోగం తగ్గాలి అంటే భగవత్ కృప ఉండాలి అని చరకుడు బాగా నమ్మాడు. చరకుడు నమ్మాడు, రోగి చేత ప్రార్థన చేయించాలి, వైద్యుడు ప్రార్థన చేయించాలి, ఆధ్యాత్మికమైన శక్తి వల్ల రోగం తగ్గుతుంది అని చరకుడు చరక సంహితలో చెప్పాడు. అందుకని చరక సంహితలో ప్రారంభ పారాయణ ఉంటుంది. ప్రతి వైద్యుడు తన వైద్యాన్ని మొదలెట్టే ముందర ప్రారంభ పారాయణ చేసి అతను వైద్యం చేయడానికి అన్ని చోట్లకి వెళ్ళాలి. చరకులు కదా, అంటే మొత్తం అన్ని చోట్లకి తిరుగుతుంటారు కదా అని ఈ త్రిదోషాలు, ముఖ్యంగా ఆరు విషయాలే, త్రిదోషాలు త్రిగుణాలు, వీటి వల్ల రోగాలు వస్తాయి, వాటిని అనుసరించి వైద్యం చేయాలి అని చరక సంహితలో చెప్పబడింది. ప్రకృతి సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా మనిషికి ఏ లక్షణాలైతే ఉన్నాయో దానికి వ్యతిరేకమైన వైద్యం చెయ్యకూడదు అని చెప్పారు. అలాగే వైద్యం చేయడంలో ఆహారానికి చాలా ప్రాముఖ్యతనిచ్చాడు చరకుడు. ఆహారం ఎలా ఉండాలి అంటే ఆహా ఒక మొత్తం ఒక ఒక ఇరవై ఏడు ఒక నా ఐదారు అధ్యాయాలు ఆహారానికి అంకితం చేశారు. మంచి ఆరోగ్యానికి, వ్యాధులను నివారించడానికి ఆరోగ్యకరమైన ఆహారం చాలా అవసరం అని చెప్పారు. రుచులు ఎలా ఉంటాయి అంటే తీపి, పులుపు, వగరు, చే కారం, చేదు, ఉప్పు మనం ఉగాదికి చెప్తుంటాం. వీటిల్లో ఏది ఎక్కువైనా సరే, ఏది తక్కువైనా సరే వీటికి సమతుల్యత లేకపోతే అనారోగ్యం వస్తుంది. సమతుల్యత ఉంటే మాత్రమే ఆరోగ్యం వస్తుంది అని చరకుడు చరక సంహితలో మనకి తెలియజేశాడు. భగవద్గీతలో కూడా ఆహార విహారాల్లో నియమంగా ఉండాలి అని చెప్పేసి పరమాత్మ చెప్పారు. అదే దాన్ని చరకుడు చరక సంహితలో ఈ ఆహారాన్ని తీసుకునేటప్పుడు దోషాలను పెంచేవి, దోషాలను తగ్గించేవి ఉంటాయి. దోషాలు పెరగకుండా సమతుల్యత శరీరంలో ఉంటే మనిషి వంద సంవత్సరాలు కాదు, ఆ రోజుల్లో నూట ఇరవై సంవత్సరాలు బతికేవాళ్ళు. పూర్ణ ఆయుర్దాయుడు అవుతాడు. చివరి దాకా కూడా, చిట్ట చివరి క్షణం దాకా కూడా తన పనులు తను చేసుకునే స్థితిలో ఉంటాడు అని చరకుడు చెప్పాడు. ఆహారం మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. అప్పటికప్పుడు తయారు చేసుకుని తినాలి తప్ప ముందు రోజు చేసింది తినకూడదు, దానివల్ల అనారోగ్యం వస్తుంది అని చరకుడు చెప్పాడు. ప్రణాళికాబద్ధమైన ఆహారంలో మాంసాహారం ఉందా, శాకాహారం మాత్రమేనా అంటే వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి, సత్వరజ తమో గుణాలను బట్టి, వాళ్ళకున్న ఈ దోషాలను బట్టి, త్రి త్రిదోషాలను బట్టి అవసరమైతే మాంసాహారాన్ని కూడా వాడచ్చు. గర్భిణీ స్త్రీలకు ఆరవ నెల వచ్చినప్పటి నుంచి మాంసాహారాన్ని పెట్టచ్చు అంటూ, కానీ ఈ మాంసాహారాన్ని ఒకవేళ మాంసం తినని వాళ్ళైతే మామూలు మొక్కలలో మాంస ఈ మాంసకృత్తులు ఎలా వస్తాయో ఆ ఆహారం ఉండాలి అని చెప్పాడు. అని చెప్పడం మాత్రమే కాకుండా ఈ ఔషధాల తయారీలో మాంసాన్ని వాడేవాళ్ళు. ముఖ్యంగా పాము కాటు, తేలుకాటు వీటికి పైన వేసే పట్టులో జంతువుల మాంసాన్ని తీసుకొచ్చేసి దాన్ని అదింపెట్టి పట్టు వేసేవాళ్ళట వేసేవాళ్ళు. ఆయన చరక సంహితలో ఏ ఔషధం ఎలా, అందుకనే it's encyclopedia అంటాం, ఏ ఔషధం ఎలా తయారు చేయాలి కూడా చెప్పారు. ఒక అణుతైలం అనేది ఉంటుంది. ఆ అణుతైలం అనే దానికి నువ్వులను తీసుకొచ్చేసి మేకపాలలో నానబెట్టేసి దాన్ని కొద్దిగా ఉడికించి దాన్ని మీ దాన్ని నూరి, ఆ నూరిన దాని నుంచి నూనె తీసి ఆ నూనెలో మూలికా ద్రవ్యాలన్నీ కలిపి దానిని ఎన్నో రోగాలకు వాడచ్చు అని చరక సంహితలో మనకు కనిపిస్తుంది. అనేకమైన ఔషధాలు ఎలా తయారు చేయాలో కూడా ఆయన చెప్పారు. విత్తనాల నుంచి, మూలాల నుంచి, పూల నుంచి, పళ్ళ నుంచి, అలాగే జంతువుల యొక్క రక్తం నుంచి కూడా, చెట్టు బెరడు నుంచి, రసాల నుంచి, పర్వతపు రాళ్ల నుంచి కూడా, ఖనిజాల నుంచి, వీటన్నిటిని నుంచి ఔషధాలు తయారు చేయించారు. వంటకాలలో ఔషధాలు వచ్చేట్టుగా ఎలా చేయాలి అన్నది కూడా ఇది వివరిస్తుంది వివరిస్తుంది. చరక సంహిత ఎంత గొప్పదంటే వైద్యుల గురించి చెప్పారు, కాంపౌండర్ల గురించి చెప్పారు, నర్సుల గురించి చెప్పారు, రోగాలు ఎలా ఉంటాయి అని చెప్పారు, రోగి మనస్తత్వం ఎలా ఉంటుంది అని చెప్పారు. ప్రతి వైద్యుడు కూడా తన వైద్య వృత్తిని చేపట్టేటప్పుడు ఎలా ఉండాలి ఎలా ఉండాలి అన్నదానికి ప్రతి వైద్యుడు కూడా చదువుకోవడం కాదు, ఒక గురువు దగ్గర శుశ్రూష చెయ్యాలి. ఆ శుశ్రూష చేసినప్పుడు నేను బ్రహ్మచర్యత్వాన్ని పాటిస్తాను అని ఒక ప్రమాణం చేయాలట. బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను, మాంసం తినను, మద్యం తాగను అని వైద్యులందరూ కూడా గడ్డాలు మీసాలు పెంచుకోవాలట. క్షురకులుగా ఉండ చౌరం చేసుకోకూడదు, వాళ్ళు చేసుకోకూడదు. వాళ్ళు చాలా నియమ నియమబద్ధమైన జీవితాన్ని గడపాలి అని చెప్తూ, అంతేకాకుండా తను చేసే ప్రతి వైద్యం మీద వైద్య వైద్యుడికి వైద్యం చేసే వైద్యం మీద శ్రద్ధ ఉండాలి, రోగి మీద సానుభూతి ఉండాలి, గురువు పట్ల ఒక గురువు దగ్గర చేరాలి. వైద్యం చేయాలంటే పుస్తకాల్లో చదివి కాదు, గురువు దగ్గర చేరి గురువు శుశ్రూష చేసి గురువుని భగవంతుడిగా చూడాలి అని చెప్పారు. గురువుని భగవంతుడిగా చూసినప్పుడే గురువుకున్న జ్ఞానం అంతా కూడా శిష్యుడికి వస్తుంది. ఆ జ్ఞానంతో గురువు గారు నువ్వు పరిపూర్ణుడవయ్యావు, నువ్వు ఇక నుంచి నువ్వు వ్యక్తిగతంగా ఒక గురుకులాన్ని పెట్టుకుని వైద్యాన్ని నువ్వు ప్రజలకి అందించవచ్చు అన్నప్పుడు వైద్యాన్ని తీసుకోవాలి, వైద్య వైద్యాన్ని వైద్య వృత్తిని తీసుకోవాలి అని ఒక గురువుకి శిష్యుడు ఎప్పుడు కూడా ఒక కొడుకులాగా ప్రవర్తించాలి, ఎప్పుడూ శ్రద్ధగా ఉండాలి, వినయంతో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కఠినమైన మాటలు ఎవరితో మాట్లాడకూడదు. అలాగే ఒక వైద్యుడు ఉన్నవాడు తన జీవిత కాలంలో ఎప్పుడు అవతల వాళ్ళని సంహరించే ఆయుధాలు పట్టుకోకూడదు అంటారు. శత్రువు వచ్చినా సరే వైద్యం చేసే ఆ సమ సమతా బుద్ధి ఆ సమతా బుద్ధి వైద్యుడికి ఉండాలి అని మనకి రామాయణంలో చూస్తే, రామాయణంలో లక్ష్మణుడు పడిపోయినప్పుడు సంజీవ పర్వతాన్ని తీసుకురమ్మని చెప్పి ఆ మూలికల ద్వారా వైద్యం చేయొచ్చు అని చెప్పింది రావణాసురుడి యొక్క వైద్యుడు వైద్యుడు ఎందుకంటే శత్రువైనా సరే వైద్యం చేయమని అడిగినప్పుడు తప్పనిసరిగా వైద్యం చేయాలి అని ఈ చరక సంహిత ఈ రోజుకి కూడా మొత్తం వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మూలమైన గ్రంథంగా, ఒక బేస్గా, ఒక ఇంకా చెప్పాలంటే ఒక ఎన్సైక్లోపీడియాగా పనిచేస్తోంది. దీన్ని మన అదృష్టం తెలుగులో కూడా చాలామంది దీన్ని ట్రాన్స్లేట్ చేశారు. సుషమ అని ఆంధ్ర తాత్పర్యంతో చరక సంహిత అంతా పద్యాల రూపంలో ఉంది. అది పూర్తిగా శుద్ధ శుద్ధ సంస్కృతంలో రాయబడింది. దాన్ని సుషమాన ఆంధ్ర టీకతో రాణి వెంకటాచలపతి ప్రసాదరావు గారు అనుస అనువదించారు. తర్వాత వావిళ్ళ రామస్వామి శాస్త్రులు గారు వాళ్ళు నుదురుపాటి విశ్వనాథ శాస్త్రి గారి అనువాదం చరక సంహితని దాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రచురించారు. కల్పస్థానం సిద్ధిస్థానాలని నుదురుపాటి విశ్వనాథ శాస్త్రి గారు దాన్ని ప్ర దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఈ రోజుకి కూడా ఎంఎల్ నాయుడు, సిహెచ్ రాజేశ్వర శర్మ గారు వీటిని వీటిని ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పటికీ కూడా మనకి చరక సంహిత పుస్తకాలు తెలుగులో కూడా దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి ఇంగ్లీష్లో ఉన్నాయి, అన్ని ప్రపంచంలోని అన్ని భాషల్లోనూ ఉన్నాయి. చరకుడు తన జీవితాన్ని వైద్య శాస్త్రానికి అంకితమే చేయడం కాదు, కొన్ని వేల సంవత్సరాల పాటు ఈ భారతీయ విజ్ఞానం ప్రపంచ వైద్య శాస్త్రాన్ని, వైద్య పరిశోధనని ప్రభావితం చేసేట్టుగా చేశారు. అటువంటి ఘనులను కన్న దేశం మన భారతదేశం. ఆ భారతీయ ఋషులకు ఋషులు ఇచ్చిన వేద విజ్ఞానానికి ప్రణామాలు చేస్తూ జై భారతమాత, జై హింద్.